ఫ్రెండ్స్, మనం ఆ కొండల్లో నుంచి వచ్చే గ్రీన్ఫీల్డ్ హైవే ఒకటి అయితే ఒకటి ఉందండి. మన విజయవాడకి ఖమ్మానికి మధ్యలో వస్తుంది. ఇక్కడ ఏ ఏ ఊర్లు అయితే ఇందులో కలుస్తాయో నేను కొంచెం నాకు తెలిసిన దాంట్లో కొంచెం వివరంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. చుట్టూ అడవులు, కొండలు, పచ్చటి పొలాల మధ్యలో గ్రీన్ఫీల్డ్ హైవే అయితే వస్తుందండి. అది మనకి ఖమ్మం దగ్గర స్టార్ట్ అవుతుంది. ఖమ్మం దగ్గర స్టార్ట్ అయ్యి మనకి మధిర, ఎర్రిపాలెం, సున్నంపాడు, మునగపాడు, జీకొండూరు, గడ్డమడుగు కలుపుకొని కొండపల్లి మీదుగా వెస్ట్ బైపాస్ మనకి అమరావతి మీదకి వెళ్ళే వారధి ఉంది కదండి, గుంటూరు గన్నవరం వెళ్ళే వెస్ట్ బైపాస్ అటైతే కలుస్తుందండి. దీనికోసం ఈ నేలంతా చదును చేసుకుంటూ ఈ పనులు అనేవి స్టార్ట్ చేశారు. అయితే ఇవి దాదాపు ఒక నాలుగు నెలల కిందట అయితే ఈ వర్క్ స్టార్ట్ చేశారండి. ఇక్కడ ఎదర కొండలు కనపడుతుంది చూసారా? ఆ కొండలు అంటే మనకి దగ్గర ఇక్కడ అడ్రస్ ఎక్కడంటే కరెక్ట్గా లొకేషను మనకి మునగపాడు అనమాట. మునగపాడు సున్నంపాడు మధ్యలో అయితే వర్క్ చాలా కొంచెం స్పీడ్గా జరుగుతుంది. ఆ కొండల కొండలకు ఆనుకొని వెళ్తుంది రోడ్డు. అదేవిధంగా ఈ రోడ్డు పూర్తి అవడానికి దాదాపు రెండు నుంచి మూడేళ్ళు పట్టిద్దండి. ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే కనుక మనకి విజయవాడ నుంచి ఖమ్మం వెళ్ళే వాహనాలు ఏవైతే ఉన్నాయో, హెవీ ట్రక్స్ కానీ, ఇట్లాంటి మళ్ళాంటి దోస్తు బళ్ళు కానీ వగేరా అన్ని బళ్ళు కూడా గ్రీన్ఫీల్డ్ హైవేలో చక్కగా వెళ్ళిపోవడానికి అయితే ఈ రూట్ అనేది చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఖమ్మం వెళ్ళాలంటే దాదాపు విజయవాడ నుంచి చిల్లకల్లు, జగ్గయ్యపేట, కోదాడ వెళ్ళి అక్కడ నుంచి రైట్ టర్నింగ్ తీసుకొని ఖమ్మానికి వెళ్ళే రూట్ అయితే ఉందండి. హైవే రోడ్డు ఎక్కువగా బళ్ళన్నీ అటే వెళ్తున్నాయి. ఈ రోడ్డు అనే ఈ రోడ్డు కనుక అందుబాటులోకి వస్తే కనుక చాలా చాలా తక్కువ సమయంలో జర్నీ సాగిద్ది. చుట్టూ కొండలు అందాలతోటి ప్రయాణం అనేది ఆహ్లాదకరంగా జరుగుతూ ఉంటుందన్నమాట. మంచి చక్కటి లొకేషన్స్ అయితే చాలా ఉన్నాయండి ఈ రోడ్డు మార్గంలో ఇరువైపులా. ఈ రోడ్డు గురించి ఫుల్గా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటానండి. ఈరోజు నేను ఇటు వ్యాపారానికి వచ్చాను. రావడం వల్ల చూసి దీని గురించి మొన్నే చెప్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇంకా ఎప్పటికప్పుడు పెండింగ్ పడిపోతుంది. కరెక్ట్గా అదిలే ఒకసారి ఒక అప్డే అప్డేట్ ఇద్దామని చెప్పేది నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా జీ కొండూరు గడ్డమడుగు చెరువు మాదారం వెళ్ళే దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉంది.
నేనైతే వ్యాపారానికి వచ్చాను కాబట్టి ఈ వీడియో తీయగలిగాను. దీని గురించి రోడ్డు మన విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గర స్టార్ట్ చేసుకొని ఖమ్మం వరకు ఇట్లా ఎక్కడెక్కడ రోడ్డు ఎంతవరకు పనులు రెడీ అయినాయి, ఎంతవరకు అయితే ఇంకా చేయాల్సి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇస్తానండి. Vijayawada to Khammam greenfield national highway, దీని గురించి చాలా వీడియోలు అయితే చేసి మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో తీసుకొస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అడవుల మధ్యలో నుంచి వెళ్తుందన్నమాట ఈ రోడ్డు. Okay friends.